పైన స్టార్ట్ అవుద్ది ఎందుకో మళ్ళీ నేను శాలువా వేసుకుని 2 నిమిషాలు మళ్ళీ చొక్కా మళ్ళీ. ఓకే, thank you. ఏంటంటే వాళ్ళకి పని జరిగింది తెలియాలి. అంజిరెడ్డి బాగున్నారా? వెంకట్రామరెడ్డి జాగ్రత్త చూసుకోండి. Thank you. ఉండండి, ఇక్కడే ఉండి చూడండి. రండి పైకి. చూడు, thank you అండి. సేమ్ టు you మీ అందరికి కూడా. వస్తాం, ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటాం. జాగ్రత్త. Thank you, thank you. అవును, ఇంటికి వచ్చినప్పుడు అందరూ కూర్చోండి, కూర్చోరా, రండి. పైన అయితే పెద్ద ఫోటో మధు పైన ఎప్పుడు కూడా మాగుంట కుటుంబం మీ సేవలను తరించాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రకాశం జిల్లాలో మాగుంట వారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రకాశం జిల్లాలో మాగుంట వారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి magunta raghava reddy గారి నాయకత్వం. వర్ధిల్లాలి magunta raghava reddy గారి నాయకత్వం.
అందరూ ప్రపంచంలో నలుమూలల్లో ఉన్న ప్రజానీకం అందరూ కూడా సంతోషపడే రోజు అది. ప్రత్యేకంగా కూడా భారతదేశంలో ఒంగోలు పట్టణంలో మనం ఇంకా సంతోషంగా చూస్తున్న రోజు అది. జనవరి 1 నూతన సంవత్సరం. గడిచిన సంవత్సరంలో కష్ట నష్టాలున్నా సుఖాలున్నా కూడా అన్ని రకాలుగా అనుభవించిన తర్వాత కొత్త సంవత్సరం వస్తుందనే ఒక ఆశ అనేది ప్రతి ఒక్కరిలో ఉండటం అనేది మనం చూస్తున్నాం. అదేవిధంగా 2023వ సంవత్సరానికి మనం వీడ్కోలు కూడా పలుకుంటూ 2024ని స్వాగతించాం. కొన్ని గంటల క్రితం 2024 సంవత్సరం కూడా రావటం అనేది అందరూ ఆనందంగా కూడా ఒక పండుగ వాతావరణం అయింది. ఈ పండుగ వాతావరణంలో అందరూ బాగుండాలి. మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మా అన్నగారు కీర్తిశేషులు magunta subbarami reddy గారు 33 సంవత్సరాల క్రితం ఎంపీగా మీ అందరి ఆశీస్సులతో గెలిచిన తర్వాత నుంచి కూడా ప్రజాసేవకి అంకితమైపోయి ప్రజాసేవే మాగుంట కుటుంబం లక్ష్యం అనేది కూడా వారు తీర్చిదిద్దారు. వారు మరణించిన తర్వాత పార్వతమ్మ గారైనా నేనైనా కూడా మాగుంట కుటుంబం అంటే ఎప్పుడు కూడా ప్రజాసేవలో ఉండాలని ఒక నిర్ణయంతో కూడా మా ఇక్కడ ప్రాంతాల్లో చెన్నైలో ఉన్న, నెల్లూరులో ఉన్న, హైదరాబాద్లో ఉన్న, ఢిల్లీలో ఉన్న ఎక్కడైనా కూడా ఒంగోలు నుంచి వచ్చామని చెప్తే అక్కడ ఉన్న మా సిబ్బంది ఎప్పుడు కూడా వారిని అత్యంత అభిమానంతో వారిని కూడా ఆహ్వానించే పద్ధతి అనేది ఏర్పరిచాం. ఎప్పుడు కూడా అంటే అదొక మమేకం అయిపోయినాం రావటం అనేది ఒంగోలుకి మాగుంట కుటుంబానికి అనేది ఎప్పుడు కూడా ఆ మాగుంట కుటుంబాన్ని ఇంకా కూడా ఎక్కువగా సేవలు చేయాలని ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మన శాసనసభ్యులు ఈరోజు వారికి కూడా హృదయపూర్వక కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీ అందరి ద్వారా కూడా తెలుపుకుంటూ, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మా అన్న magunta subbarami reddy గారు అప్పుడు ఆయనతో కూడా ఏ విధంగా ఉండిందని తెలుసు. అదేవిధంగా పార్వతమ్మ గారితో అయినా కూడా నాతో కూడా అత్యంత సన్నిహితంగా ఎప్పుడు కూడా కలిసి మెలుగుతూ ఉన్నాం అన్నప్పుడు ఈ ప్రాంతాల అభివృద్ధిలో అందరూ కలిసి మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచనలు అనేది కూడా ప్రకాశం జిల్లాలో ఇంకా ఎక్కువ కూడా అభివృద్ధి చేయాలనేది కూడా వారి ఆకాంక్ష ఉంది. కాబట్టి మనం అందరం కూడా వారి అడుగుజాడల్లో నడుచుకునే దాని కొరకే మనం ఈ కార్యక్రమాలు కూడా ముందుకెళ్ళేటట్టు కూడా నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మన గ్రామానికి మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళాలని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సమయం ఎక్కువ తీసుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఆనందంగా గడపాల్సిన సమయం ఇది. చాలామంది ఇంకా కూడా ఆఫీసర్లు అనేవాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇద్దరు చిన్న ఆఫీసర్లు పై ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళాలి. రాజకీయాల్లో ఉన్న నాయకులైనా కూడా చిన్న పెద్ద వాళ్ళందరూ కూడా కలుసుకోవాల్సినవి ఉన్నాయి. కాబట్టి అందరు కూడా మీ అందరి ద్వారా మీరు కలుస్తున్న వారందరికీ మాగుంట కుటుంబం నుంచి శ్రీనివాసరెడ్డి గారు వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నారని కూడా తెలుపుకుంటూ wish you a happy and prosperous new year. 2024
ముఖ్య అతిథిగా చేసిన మన ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఘనశ్యామ్ గారు, తాతాప్రసాద్ గారు, రంగస్వామి గారు, అమ్మారెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు, మధు గారు, సేనారెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఈ కేక్ కట్ చేసి ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా ఈ కేక్ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఇప్పుడు మనందరం కూడా ఆయన యొక్క సందేశాన్ని కట్ చేసుకోవాలి మనందరం. కాబట్టి అందరూ కూడా 2024లో మళ్ళీ కేక్ కట్ చేసుకోవాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ గారి ఆధ్వర్యంలో అనేది ప్రతి ఒక్కరూ మనసులో పెట్టుకొని ఈ అందరూ మాగుంటకు అండగా ఉండి మాగుంట కుటుంబానికి అండగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఉంటుంది. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, తదుపరి వారి తనయుడు రాఘవరెడ్డి గారు, వారి ఆధ్వర్యంలోనే మనందరం ఎల్లప్పుడూ వారి కుటుంబానికి వారి కుటుంబ సహకారాన్ని మనందరం తీసుకుంటూ ఈ జిల్లాలో ఎంతో మందిని రాజకీయ నాయకులుగా తీర్చిన ఘనత ఎవరిదైందంటే మాగుంట కుటుంబం నుంచి అని తెలియజేస్తూ thank you అండి. ఇప్పుడు పేనమెట్ట గ్రామ పంచాయతీ
మీరు శాశ్వతంగా మరి మీరు కీడు చేసిన వాళ్ళు అవుతారని చెప్పి నేను మనవి చేస్తూ నా యొక్క అనుభవాలను జోడీకరించి సేవకే అంకితమైన మాగుంట కుటుంబాన్ని మరొక్కసారి అందరూ ఒకటై గెలిపించి రేపు 2024లో magunta srinivasulu reddy గారిని మాగుంట కుటుంబానికి మనం అందరం అండగా ఉండాలని అట్లాంటి అవసరం వచ్చిందని మీకు అందరికీ గుర్తు చేస్తూ మనం ఏ త్యాగాలకైనా సిద్ధమై ఉండాలని చెప్పి మరొకసారి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
అట్లానే జర్నలిస్ట్ యూనియన్ తరఫున ఎప్పుడు మాగుంట కుటుంబానికి దగ్గరగా ఉండే వ్యక్తి ఒకరైన శ్రీ సూర్య నాగేశ్వరరావు గారిని మాట్లాడ.
ఈ జిల్లాలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అట్టడుగు వర్గాలందరికీ కూడా, వెనుకబడిన వర్గాలందరినీ కూడా హక్కున చేర్చుకొని సీనన్న అంటే నేనున్నాను అంటూ ఏ పేదవాడైనా ఎవరైనా వచ్చి మాగుంట కుటుంబం దగ్గరికి వచ్చిందంటే అది ఏదైనా చేయని పని అంటూ ఉండదు. ఇటీవల వస్తున్న ఇన్ని కూడా అవాస్తవం ఏది కాదు. మళ్ళీ మన ఎంపీ గారిని 2024లో పార్లమెంట్లో అడుగుపెట్టేంత వరకు కూడా మనందరం కూడా ఉద్యమిద్దాం. ఎందుకంటే ఇలాంటి మంచి వ్యక్తి మరి ఈ ప్రకాశం జిల్లా నుంచి ఒంగోలు పార్లమెంటు ఇన్ని పర్యాయాలు వీళ్ళు చేస్తున్నారంటే వాళ్ళ మీద ఉన్న గౌరవం ప్రకాశం జిల్లా ప్రజలకు చాలా ఉంటుంది. అందువల్ల మేము కూడా మా జర్నలిస్టులు అందరి తరఫున కూడా ఎంపీ గారికి ఎప్పుడు సేవకులుగానే పనిచేస్తూ ఉంటామని మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కమిటీ వారికి, పెద్దలందరికీ కూడా, ఎంపీ గారికి కూడా ప్రత్యేకమైన నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొనేదానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. అలాగే మీ కుటుంబం ఎంతో సేవ చేస్తూ ప్రజలందరికీ పార్లమెంటు పరిధిలో ఉండేదే కాకుండా జిల్లా పరిధిలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలందరినీ ప్రోత్సహిస్తూ ఈ యొక్క అభివృద్ధికి బాటగా నిలుస్తున్నటువంటి మాగుంట ఫ్యామిలీకి మనందరం కూడా శ్రేయోభిలాషులుగా ఉండి, కుటుంబ సభ్యులుగా ఉండి మనందరం కూడా వారి విజయానికి మనందరం చేయూతనివ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రేపు 2024లో పార్లమెంటు సభ్యులుగా మనందరం అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా మనమందరం కూడా కంకణబద్ధులమై ముందుకు నడవాలని కోరుకుంటూ ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు
ఉండాలి, ఎప్పుడు కూడా గెలుపుకి భారీ మెజారిటీతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you.
నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు అందరూ మాట్లాడారు ఇప్పుడు దాకా. ఈ జిల్లాకి మాగుంట కుటుంబం తప్ప వేరే ఒకరికి ఎంపీగా ఊహించలేని విషయం. కుటుంబాన్ని ఈ పార్లమెంట్కి ఎంపీగా చూడాలని అందరూ కోరుకుంటున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ దేవదేవుడి ఆశీస్సులు ఎప్పుడు మాగుంట కుటుంబం మీద ఉంటాయి, అన్నీ సవ్యంగానే జరుగుతాయని మనం అందరం కూడా అత్యధిక మెజార్టీతో.
నాడు ఎన్టీ రామారావు శ్రీకృష్ణుడు అంటున్నాం, శ్రీకృష్ణుడు అంటే ఎన్టీ రామారావు చూశారు. అలాగే పార్లమెంటు సభ్యుడు అంటే మన ప్రకాశం జిల్లాకు తెలిసింది మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ వచ్చిన తర్వాతే. మీరు దయచేసి అర్థం, రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి, నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ కొందరికి అరుదైన వ్యక్తులు పడతారు ఈ రాజకీయాల్లో. అలాంటి వాళ్ళు బాగొట్టుకుంటే మన దురదృష్టం. ఈయన మాగుంట శ్రీనివాసరెడ్డి ఉంటేనే ఇవాళ ఆయన కింద ఉన్న ఎమ్మెల్యేలు గెలుస్తున్నాయి. ఆయన మీద అభిమానమేనా ఎంత ఎమ్మెల్యేలు కూడా ఆయన సూర్యుడు కాంతి చంద్రుడి మీద పడి చంద్రుడు ఎట ప్రకాశిస్తున్నాడు అందరికీ తెలియదు. చంద్రుడు చల్లగా ఉంటాడని వెనక సూర్యకాంతి చంద్రుడి మీద పడిందని, అలానే మాగుంట కాంతి ఎమ్మెల్యేలు పడితేనే ఎమ్మెల్యేలు ప్రకాశిస్తున్నారు జిల్లాలో. అది తెలుసుకొని రాబోయే రోజుల్లో కూడా అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా మాగుంట కుటుంబానికి అండదండలు అందించి ఆయన అభిమానం కూడా మనం పొంది ప్రజలకు సేవ చేయాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
అపోహపడద్దు. ఇక్కడ శాశ్వత పార్లమెంట్ సభ్యులుగా మాగుంట కుటుంబం నుంచే ఉంటారని మేము అందరం కూడా తప్పనిసరిగా మీ అందరికీ కూడా మాగుంట కుటుంబం హామీ ఇస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వీరి జంటలోనే మనందరం పయనిస్తాం తెలుపుకుంటూ ఇప్పుడు కొత్తపట్నం మండలం నుంచి వాయల మోహన్ రావు గారు.
సంవత్సరానికి మనందరం ఎంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది. అట్లానే మాగుంట కుటుంబం కీర్తి ప్రతి సంవత్సరం అట్లానే పెరుగుతూ ఉంటుంది, కానీ ఎప్పుడు తరిగిపోయేది లేదనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
పేద ప్రజలకి ఎల్లప్పుడూ శ్రీరామ రక్ష ఈ ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబం అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పేద లేదు, ధనిక లేదు, మధ్యవర్తి లేదు, ఎవరైనా సరే ఒకే ట్రీట్మెంట్ ఇచ్చే కుటుంబం ఏదైనా ఉందంటే అది మాగుంట కుటుంబం. అది సీనన్న ప్రజల్లో తీసుకెళ్ళాడు. ఆయన శాశ్వతంగా మాగుంట కుటుంబం ఎప్పుడు ప్రజల్లో ఉంటుందని తెలియజేస్తూ ఈ సంవత్సరం అందరూ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా బాగుండాలని మన మాగుంట కుటుంబం తరపున మళ్ళీ అన్న పార్లమెంటు సభ్యులుగా, అలానే మన ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా శాసనసభ్యులుగా ఇద్దరు కలిసి ఆ జాయింట్ అనేది ఎప్పుడు కలిసి వచ్చే ఒక కాంబినేషన్ మాట. ఆ కాంబినేషన్ అన్న ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఒక్కసారి మనందరం లాంగ్ లీవ్ మాగుంట కుటుంబం, లాంగ్ లీవ్ మాగుంట కుటుంబం. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఒక కేకుని కోస్తున్నారు కాబట్టి వారికి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా వారికి మా వల్లూరమ్మ దయ వల్ల అంతా క్షేమంగా ఉండాలని వారికి నా మనస్ఫూర్తిగా సమస్యలు చెప్తున్నాను.
Thank you అండి,
మన గౌరవనేత ఎంపీ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
thank you అండి. అట్లానే మైనార్టీ.
కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఎటువంటి పెద్ద చిన్న ఎవరు వచ్చినా కూడా వారిని ఆప్యాయతంగా పిలుచుకుని షేక్ హ్యాండ్ ఇచ్చి బాగుంది.